ప్రాచీన యుగాలలో రాజులు ఒకరిపై ఒకరు యుద్ధాలు చేశారు. యుద్ధంలో గెలిచిన తరువాత శత్రుభూమిపై ఉప్పు చల్లడం అనే వింతైన చర్యను వారు చేపట్టేవారు. కాని వాళ్ళు ఉప్పు ఎందుకు చల్లేవారు? ఇందులో ఏ అర్థముంది? ఈ రోజు మనం తెలుసుకుందాం చరిత్రలో ఉప్పు చల్లడం వెనుక ఉన్న మూడు ముఖ్యమైన కారణాలు. సెక్షన్ ఒకటి, భూమిని పాడు చేయడం. మొదటి కారణం భూమిని పంటలకు పనికిరాని విధంగా మార్చడం. ఉప్పు భూమిలో కలిసిపోయిన తరువాత ఆ భూమిలో పంటలు పెరగడం చాలా కష్టమవుతుంది. మట్టిలోని సారాన్ని ఉప్పు నాశనం చేస్తుంది. ఫలితంగా ఆ రాజ్యం ఆర్థికంగా దెబ్బతింటుంది. పంటలు లేకుండా ప్రజల ఆకలిని తీర్చడం కష్టమవుతుంది. ఇది ఓ శత్రువుపై గెలిచిన తరువాత వారి భూమిని నాశనం చేసి వారిని బలహీనులను చేయడానికి చేసే ఒక క్రూరమైన చర్య. సెక్షన్ రెండు, విజయాన్ని ప్రకటించడం. రెండవ కారణం విజయానికి గుర్తుగా ఉప్పు చల్లడం అనేది గెలిచిన రాజు యొక్క ఆధిపత్యాన్ని చూపించే విధంగా ఉంటుంది. ఈ భూమి ఇక నాదే అన్నట్లు ఒక ప్రకటనగా ఇది మారేది. గెలిచిన రాజు శత్రు రాజ్యాన్ని పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకున్నానని తెలిపే ఒక ప్రతీకాత్మక చిహ్నం. ఇది ఒక రకమైన సంతకం లాంటిది. సెక్షన్ మూడు, శాపం విధించడం. మూడవ కారణం శాపాత్మకత లేదా శాపం విధించడమనే నమ్మకం. కొన్ని రాజ్యాలలో ఉప్పును శాపంతో కూడిన వస్తువుగా భావించేవారు. భూమిపై ఉప్పు చల్లడమంటే ఈ భూమి ఇక నీకు ఉపయోగపడదు, ఇక్కడ జీవితం లేకుండా పోతుంది అనే భావన. ఇది శత్రువుపై ఆధ్యాత్మికంగా ఓ దెబ్బ వేసినట్లుగా పరిగణించబడేది. ఇది భవిష్యత్తులో తిరిగి తిరగబడే ప్రమాదాన్ని తగ్గించేదిగా ఉండేది. కన్క్లూజన్, గంభీరమైన ముగింపు ఇలా: ఉప్పు చల్లడం అనేది సాధారణ చర్య కాదని మనం అర్థం చేసుకోవాలి. అది ఆర్థికంగా, రాజకీయంగా, ఆధ్యాత్మికంగా ఒక శత్రువును పూర్తిగా నాశనం చేసే ప్రయత్నం. ఇలాంటి చరిత్రలోని ఆసక్తికరమైన విషయాలు మీకు నచ్చాయా? మరిన్ని విషయాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ మరియు షేర్ చేయండి. ధన్యవాదాలు.